Hello friends, good morning. నేను శ్రీనివాస్ వడ్డేమాను. సో లీడర్స్, ఈరోజు మనం గొప్ప ఆపర్చునిటీ గురించి మనం తెలుసుకుందాం. సో ఇది part time or full time opportunity. So మీరు కనుక డిసిషన్ తీసుకోగలిగితే చాలా గొప్ప లైఫ్ స్టైల్ ఇక్కడ నుంచి మనం తీసుకోవచ్చు. సో కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డ్రీమ్స్ అనేవి మనకు చాలా ఉన్నాయి. Our dreams విషయానికి వస్తే లగ్జరీ హోమ్ కావచ్చు, లగ్జరీ కార్ కావచ్చు, లగ్జరీ బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు, ఫారెన్ ట్రిప్స్ కావచ్చు, job freedom, children education and gold and jewellery, ఇవన్నీ ప్రతి ఒక్కరికి కామన్గా డ్రీమ్స్ అనేవి ఉంటాయి ఇక్కడ. సో కానీ ఒరిజినాలిటీకి వచ్చే వరకే సేమ్ ఈ క్వశ్చన్ మార్క్ లాగా మనం అయిపోవడం జరుగుతూ ఉంది. సో మన లైఫ్ అంతా క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. సో ఇక్కడ ఇట్లాంటి దానికోసానికే ఈ ఆపర్చునిటీ అనేది మనకు మన కోసం ఉన్నది. సో మనం కనుక డిసైడ్ అవుతే చాలా గొప్ప లైఫ్ స్టైల్ అనేది కొంచెం తీసుకోవచ్చు. సో చాలామంది బిజినెస్ అంటే ఒక నెగిటివ్ ఆలోచన అనేది చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ట్రెడిషనల్ మార్కెట్, ట్రెడిషనల్ బిజినెస్ ఉంది, business of twenty first century ఉంది. సో ట్రెడిషనల్ బిజినెస్ అంటే మనకు తెలుసు, రోడ్డు పక్కన ఉన్న షాప్స్ వాళ్ళందరూ సెల్ఫ్ మన ఏదైతే ట్రెడిషనల్ మార్కెట్ కిందకి వస్తారు. సో ట్రెడిషనల్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ల్యాక్స్లలో క్రోర్స్లలో పెట్టాల్సి ఉంటుంది. రిస్క్ అనేది విపరీతంగా ఉంటుంది, టెన్షన్తో కూడుకున్న వర్క్ ఉంటుంది. సో కాంపిటీషన్ వస్తుంది, దాంతోపాటు బిజినెస్ ఎక్స్పీరియన్స్ కూడా అవసరం ఉన్నది. కానీ business of twenty first century గురించి మనం తీసుకున్నట్లయితే సో ఇక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, నో రిస్క్ ఉంటుంది, no tension, no competition and ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా మనకు అవసరం లేదు. ఎక్స్పర్ట్ టీమ్ ఉంది, సపోర్ట్ ఉంది, సిస్టమ్ ఉంది అండ్ గైడెన్స్ కూడా మనకి కంపెనీ వాళ్ళే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే కింద డయాగ్రామ్ని చూస్తూ మనం తెలుసుకోవచ్చు. చూడండి, ఇద్దరు వ్యక్తులు చేసే పని ఒక్కటే, కూరగాయలు తీసుకోవడం, కూరగాయలు అమ్మడం. కానీ ఒక వ్యక్తి రోడ్డు పైన అమ్ముతా ఉన్నాడు, ఒక వ్యక్తి మాత్రం రిలయన్స్ ఫ్రెష్ అని పెట్టి అమ్ముతా ఉన్నాడు. కానీ పని ఒక్కటే, కానీ చేసే విధానం పేరు వేరు. చూడండి, రోడ్డు మీద కూరగాయలు అమ్మే వ్యక్తి ఏ రోజు కోటీశ్వరుడు కాడు, కానీ అదే రిలయన్స్ ఫ్రెష్లో పెట్టి కూరగాయలు అమ్ముతున్న వ్యక్తి ఈరోజు కోటీశ్వరులలో ఒకరు. సో కాబట్టి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటుగా ఇదే టాపిక్ గురించి మనం వెళ్ళాలంటే అసలు ఏంటి ఆపర్చునిటీ, ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే కనుక కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీలో సో మొదట మనం కస్టమర్ని ఇక్కడ తీసుకుందాం. సో యాజ్ ఏ కస్టమర్ ఒక వంద రూపాయల వస్తువు కొన్నాడు. సో అది వాళ్ళ ఇంటి పక్కన రీటైల్ షాప్లో, ఈ రీటైల్ షాప్లో కొన్న వస్తువు అతని ఇంట్లో తయారు చేయడు, హోల్సేలర్ దగ్గర తీసుకురావడం జరుగుతుంది. హోల్సేలర్ ఎక్కడి నుంచి తెస్తున్నా అంటే డిస్ట్రిబ్యూటర్ దగ్గర తీసుకురావడం జరుగుతుంది. Distributor C and F agent దగ్గర నుంచి, సి అండ్ ఆఫ్ ఏజెంట్ మాత్రం ఫ్యాక్టరీ దగ్గర నుంచి తీసుకురావడం జరుగుతుంది. సో ఒక వస్తువు మనం హండ్రెడ్ రూపీస్ పెట్టి ప్రోడక్ట్ పర్చేజ్ చేసినప్పుడు ఈ వస్తువు అనేది మనకు ఫార్టీ రూపీస్లో తయారవడం జరుగుతుంది. సో మరి ఫార్టీ రూపీస్ తయారైన వస్తువుని మనం హండ్రెడ్ రూపీస్ పెట్టి ప్రోడక్ట్ పర్చేజ్ చేస్తున్నాం. సో ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఏదైతే మనకి లాస్ అవుతా ఉన్నాం, సో అందులో ఫార్టీ పర్సెంట్ అనేది మనకు వీళ్ళకి మధ్యవర్తులకు వెళ్ళిపోతుంది, ట్వంటీ పర్సెంట్ అనేది అడ్వర్టైజ్మెంట్ వాళ్ళకి వెళ్తుంది. సో టోటల్గా సిక్స్టీ పర్సెంట్ అనేది మనం లాస్ అవ్వడం జరుగుతుంది. సో మిత్రులారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక పదివేల రూపాయల జాబ్ చేస్తున్న ఏ వ్యక్తి అయినా సిక్స్టీ పర్సెంట్ లాస్ అవుతున్నారు అంటే సుమారుగా పదివేలలో ఆరు వేల రూపాయలు లాస్ అవ్వడం జరుగుతుంది. సో దాంతో విషయానికి వస్తే నాలుగు వేల రూపాయల వరకు వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది, ఆరు వేల రూపాయలు మార్కెట్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను చెప్పే మార్కెట్ ఏదంటే direct selling industry, direct selling system. అంటే డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో మనం ఎఫ్ఎంసీజీ గూడ్స్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ నేరుగా ఒక కంపెనీ దగ్గర, ఫ్యాక్టరీ దగ్గర ఒక వస్తువుని డైరెక్ట్ ఇక్కడ మధ్యవర్తులు లేకుండా మనం కస్టమర్కి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఈ సిక్స్టీ పర్సెంట్ ఏదైతే ప్రాఫిట్ ఉందో ఈ ప్రాఫిట్ కూడా మనం కస్టమర్కే ఇవ్వడం జరుగుతుంది. సో సిక్స్టీ పర్సెంట్ రిటర్న్ అవుతుంది అంటే మీరు ఆలోచన చేయండి, పది రూపాయల్లో ఆరు రూపాయలు, వందలో ఆరు వందలు, వేలో ఆరు ఆరు వందలో అరవై రూపాయలు, వెయ్యిలో ఆరు వందలు, పదివేలలో మనకు ఆరు వేల రూపాయలు, లక్షలో అరవై వేల రూపాయల వరకు కూడా మనం సేవ్ అవుతున్నాం. సో ఇది బయట అయితే లాస్ అవుతున్నాం, ఇక్కడ మన సిస్టమ్ వచ్చేసరికి సేవ్ అవుతున్నాం. సో ఈ సిక్స్టీ పర్సెంట్ ఏ విధంగా మనకు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అనే దానికోసానికి వస్తే ఇక్కడ చూడండి, బెనిఫిట్స్ ఉంది, మార్కెట్ షాప్ ఉంది అండ్ VESTIGE షాప్ ఉంది. సో డిస్కౌంట్ అనేది రిటైల్ షాప్లో ఇవ్వట్లేరు, కానీ వెస్టీజ్లో మాత్రం ten to twenty percent discount ఇవ్వడం జరుగుతుంది. మనకి క్యాష్ బ్యాక్ అనేది కిరాణా షాప్లో ఇవ్వట్లేరు, మనకి five to eleven percent Vestige నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఆఫర్స్ అనేవి కిరాణా షాప్లో ఇవ్వట్లేరు, మనం ten percent product free products అనేది మనం తీసుకోవడం జరుగుతుంది వెస్టీజ్లో. లాయల్టీ ప్రోగ్రామ్ అంటే స్పెషల్ బెనిఫిట్ విషయానికి వస్తే ఒక హండ్రెడ్ పీవీ అంటే ఒక three thousand to three thousand five hundred rupees products four months purchase చేస్తే two thousand five hundred rupees product free ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత సిక్స్టీ పీవీ అంటే సుమారుగా ఒక పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల వస్తువులు నాలుగు నెలలు పర్చేజ్ చేయడం వల్ల పన్నెండు వందల యాభై రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సో గ్యారంటీ విషయానికి వస్తే మనకి కిరాణా షాప్లో లేదు, కానీ మన దగ్గర thirty days thirty percent return policy of guarantee కూడా మన దగ్గర ఉన్నది. సో మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి, కిరాణా షాప్లో గత కొన్ని సంవత్సరాల నుంచి మన వస్తువులు కొనుక్కోవడం వల్ల మనకు ఏ విధమైన లాభం అనేది ఇక్కడ మనం తీసుకోలేకపోయినాము. కానీ ఇదే VESTIGE విషయానికి వస్తే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, లెవెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఉంది, టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రోడక్ట్ ఉంది, తర్వాత స్పెషల్ బెనిఫిట్ ఉంది. టోటల్ ఇవంతా క్యాలిక్యులేట్ చేస్తే మనం ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ బెనిఫిట్ తీసుకోవాలి, కానీ మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ అనేది రావడం జరిగింది. ఆ తర్వాత విషయానికి వస్తే రిమైనింగ్ టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో రిఫరల్ బెనిఫిట్ ద్వారా, రిఫరెన్స్ ద్వారా కూడా మనం ఇక్కడ డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఏ విధంగా అంటే ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓలా ఉంది, Uber, Google Pay, Paytm, PhonePe, Make My Trip and OYO Room and Goibibo. So రకరకాల మార్కెట్స్ అనేవి బయట మనం తీసుకున్నట్లయితే చాలా వరకు ఉన్నాయి. సో వీటన్నిటిని మనం రిఫర్ చేయడం ద్వారా కూడా మన యొక్క డబ్బులు సంపాదించడానికి ఛాన్స్ ఉంది. తర్వాత విషయానికి వస్తే ఏ విధంగా ఈ టెన్ పర్సెంట్ అనేది మనం తీసుకోవచ్చు అనే దాని గురించి మాట్లాడితే, డైలీ అనేది ఒక టూ టు త్రీ అవర్స్ ఒక six to six months to ఒక టూ ఇయర్స్ కనుక మనం కష్టపడగలిగితే మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ నుంచి two lakhs per month income తీసుకోవచ్చు. సో అది ఏ విధంగా అంటే ఈ టెన్ పర్సెంట్ రిఫరల్ బెనిఫిట్ ద్వారా అది సాధ్యమవుతుంది. So personal shopping so four thousand తీసుకోవడం ద్వారా మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం తీసుకున్నాం అనుకుందాం ఇంత గతం ఇంత ముందుకు మనం చూసిన డయాగ్రామ్లో. సో ఇక్కడ మన వస్తువులు మనం తీసుకుంటా ఉన్నాం, మనం వాడుతున్నాం, నచ్చలేదు కంపెనీకి రిటర్న్ ఇస్తున్నాం. ఒకవేళ నచ్చింది మనకు తెలిసిన కొంతమంది friends, relation, neighbours and colleagues చాలామందికి మనం ఈ ఆపర్చునిటీని పరిచయం చేసే ప్రాసెస్లో ఒక టెన్ పీపుల్ మనతో మమేకమై పనిచేయడానికి రెడీ అయినారు అనుకుందాం. సో ఇక్కడ తీసుకున్నట్లయితే ten people into four thousand is equal to forty thousand turn over అయింది. Forty thousand turn over retail షాప్కి వెళ్తే కనుక మన ఇన్కమ్ జీరో ఉంటుంది. ఇదే ఫార్టీ థౌజండ్ టర్న్ ఓవర్ మన త్రూ మన VESTIGE కంపెనీ కనుక వెళ్ళగలిగితే అందులో ఫోర్ థౌజండ్ రూపీస్ బెనిఫిట్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. So at the same time ten పీపుల్కి కనుక ఇన్కమ్ వచ్చింది, అదే ఇన్కమ్ని ఇంకా మిగతా వాళ్ళు టెన్ పీపుల్ మనకు ఫోర్ థౌజండ్ ఇన్కమ్ రావడం మిగతా టెన్ పీపుల్ చూస్తుంది అనుకోండి. సో వాళ్ళకు కూడా ఎవరికైనా ఆశ ఉంటుంది డబ్బులు సంపాదించాలి నీతిగా నిజాయితీగాని. సో ఆ టెన్ పీపుల్కి మనం ఒక సజెషన్ చేస్తున్నాం. టెన్ పీపుల్ మీకు తెలిసిన కొంతమంది రిలేషన్, ఫ్రెండ్స్, నైబర్స్, కొలీగ్స్ మీరు కూడా ఇదే విధంగా చెప్పండి అని మనం చెప్పడం ద్వారా ten people into ten people is equal to hundred people, hundred people into four thousand is equal to four lakhs turn over అవుతుంది. ఫోర్ ల్యాక్స్ టర్న్ ఓవర్ అనేది రీటైల్ షాప్కి వెళ్ళడం ద్వారా మనకు జీరో ఇన్కమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇదే ఫోర్ ల్యాక్స్ టర్న్ ఓవర్ అనేది మన ద్వారా వెస్టీజ్కి వెళ్ళడం ద్వారా per month forty thousand rupees తీసుకోవచ్చు ఆ మంత్లో మనం ఇన్కమ్. సో అదేవిధంగా ఈ హండ్రెడ్ పీపుల్ డిసైడ్ అయితే మనకు hundred people into ten people is equal to thousand people, thousand people into four thousand is equal to forty lakhs turn over అవుతుంది. ఫార్టీ ల్యాక్స్ టర్న్ ఓవర్ కనుక ఎప్పుడైతే కిరాణా షాప్కి వెళ్తుందో మన ఇన్కమ్ జీరో ఉంటుంది. అదే ఫార్టీ ల్యాక్స్ టర్న్ ఓవర్ అనేది మన త్రూ వెస్టీజ్కి వెళ్ళగలిగితే మనకు four lakhs per month income అనేది మనం తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో VESTIGE ఎస్టాబ్లిష్డ్ అనేది టూ థౌజండ్ ఫోర్లో జరిగింది. వీళ్ళు టూ ప్రోడక్ట్స్తో స్టార్ట్ చేస్తున్నారు. So almost eighteen plus years complete అయిపోయింది. టూ ప్రోడక్ట్స్తో స్టార్ట్ అయిన company three seventy plus products available ఉన్నాయి. సిక్స్ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి స్టార్ట్ అయినారు. Two point five crores and above active distributors అనేది ఇండియా లెవెల్లో ఉండడం జరిగింది. ఫైవ్ క్రోర్ టర్న్ ఓవర్ నుంచి ఈరోజు almost three thousand plus crores turn over అనేది మన ఇండియాలో చేయడం జరుగుతుంది.
రెండు బ్రాంచీలుగా స్టార్ట్ అయిన మన VESTIGE సో ఈరోజు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చిల్ ఫైవ్ హండ్రెడ్ పై చిలుకు బ్రాంచెస్ అనేది మనకు ఓపెన్ అవ్వడం జరిగింది. మన కంపెనీ పేరే the great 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 Vestige. So Vestige Marketing Private Limited. So ఇక్కడ చూసినట్లయితే ఈ కంపెనీని సృష్టించిన త్రిమూర్తులు ఉన్నారు. సో గౌతమ్ బాలి గారు, కన్వర్బీర్ సింగ్ గారు, దీపక్ సూద్ గారు అని ఈ ముగ్గురు తీసుకున్న నిర్ణయం వల్ల ఈరోజు ఈ గొప్ప అవకాశాన్ని మనం చూస్తున్నాము. సో ఈ ఆపర్చునిటీ వల్ల మనకి ఫారెన్ ట్రావెల్ ఫండ్ అనే ద్వారా మనం ఫారెన్ ట్రిప్స్ ఎంజాయ్ చేయొచ్చు, కార్ ఫండ్ ద్వారా కార్ పర్చేజ్ చేయొచ్చు, హౌస్ ఫండ్ ద్వారా హౌస్ కూడా తీసుకోవచ్చు. మనకు ఒక విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటుంది. ఈ సిస్టమ్ని ఫాలో అయ్యి మనం మరింత ముందుకు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మనం మరింత తొందరగా ముందుకు వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఛాన్స్ ఉంటుంది. సో వెస్టీజ్లో మనం పది రకాల ఇన్కమ్స్ అనేది మనం సొంతం చేసుకోవచ్చు. చూడండి, ten types of income. Discount ఉంది ten to twenty percent, cash back ఉంది five to eleven percent, branch director bonus ఉంది four percent, team building bonus three percent, business building bonus fourteen percent, leadership overriding bonus fifteen percent, travel fund three percent, car fund five percent, house fund three percent, elite club bonus two percent. So ఈ విధంగా మనం టెన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మనం ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. సో నేను ఈ ఆపర్చునిటీ, నా పేరు Srinivas Vaddemanu, so universal crown director పొజిషన్లో ఉన్నాను. సో ఈ ఆపర్చునిటీ తీసుకొని త్రీ ఇయర్స్ అవుతున్నది. సో నేను నా first month income one sixty four rupees rupees నుంచి స్టార్ట్ చేశాను. నా హైయెస్ట్ ఇన్కమ్ వెస్టీజ్లో seven lakhs eighteen thousand rupees ఉంది. సో మిత్రులారా, మీరు జాబ్ కోసం వెతుకుతున్నట్లయితే సో జాబ్ దొరికే సిచ్యువేషన్స్ ఇప్పుడు మన ఇండియాలో లేవు, మన తెలంగాణలో లేవు ఎస్పెషల్గా. సో ఈ ఆపర్చునిటీ మీ అందరికి ఉపయోగపడుతుంది. సో ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. So part time or full time ఏ విధంగా అయినా చేయొచ్చు. సో ఏ విధంగా చేసినా, ఏ పని చేసినా మనం డబ్బులు సంపాదించడానికే చేస్తూ ఉన్నాం. సో అక్కడ ఇక్కడ డబ్బులు పుష్కలంగా ఉన్నాయి. నీతి నిజాయితీగా పనిచేస్తూ మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ ఆపర్చునిటీని చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. So wish you well. Thank you very much.